Virat Kohli చాలా సెల్ఫిష్. అవును, మీరు విన్నది నిజమే. విరాట్ కోహ్లీ అంత సెల్ఫిష్ ప్లేయర్ ప్రపంచ క్రికెట్లో మరొకరు ఉండరేమో. ఎందుకో తెలుసా? తనను నమ్ముకున్న టీం కోసం, తన తండ్రి కన్న కల కోసం, కన్న తండ్రి చనిపోయారని తెలిసి కూడా అంత్యక్రియలకి వెళ్లకుండా క్రీజులోకి వచ్చి మ్యాచ్ ఆడి ఆ టీంని గెలిపించి ఆ తర్వాతే తండ్రి వద్దకు వెళ్ళాడు. ఇంతకంటే సెల్ఫిష్నెస్ ఇంకేముంటుంది? తన బాధ కంటే తన టీం గెలుపు ముఖ్యం అనుకోవడం సెల్ఫిష్ కదా. ఇంకా ఎంత సెల్ఫిష్ అంటే గ్రౌండ్లో తోటి ప్లేయర్ని స్టేడియం మొత్తం చీటర్ చీటర్ అని ఎగతాళి చేస్తుంటే అది తప్పు అని వారించి ప్రత్యర్థి ఆటగాడికి గౌరవం ఇవ్వమని ఫ్యాన్స్కి సైగ చేసాడు. తన టీం పరువు కోసం కాకుండా క్రికెట్ అనే ఆట విలువ కోసం నిలబడటం సెల్ఫిష్ కదా. ఐపీఎల్లో ఒక కప్పు కూడా రావట్లేదని అందరూ విమర్శిస్తున్నా పద్దెనిమిదేళ్లుగా తనను నమ్ముకున్న ఒక టీం ఆర్సీబీ కోసం ప్రాణం పెట్టి ఆడుతున్నాడు. డబ్బు కోసం, ట్రోఫీ కోసం టీం మారకుండా ఉండటం సెల్ఫిష్ కదా. టెస్ట్ క్రికెట్లో టీమిండియా ఎనిమిదో స్థానం ఉన్నప్పుడు పగ్గాలు చేపట్టి తన పట్టుదలతో భారత జట్టును ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకువచ్చాడు. తన వ్యక్తిగత రికార్డుల కంటే టీం గెలుపు కోసమే ప్రతి బంతిని ఆడే కోహ్లీ నిజంగా సెల్ఫిష్ కదా.